ఐటీ జాబ్ కోసం చూస్తున్నారా ఐటీ లో కెరియర్ బిల్డ్ చేసుకోవాలనుకుంటున్నారా అయితే సమాధానం కోడింగ్ ట్యూటర్ బాక్సింగ్ ఛాంపియన్ అవుతానా అంటే సరే అన్నాను నువ్వు ఆఖరికి కాఫీ కప్పులు గెలవడానికి తప్ప టోర్నమెంట్ కప్పులు గెలవడానికి పరికరం తేలిపోయిందిరా ఇలా అయితే నాకు వద్దు అబ్బా మీరుండండి ఎప్పుడు ఆడు తినేటప్పుడు ఏదో ఒకటి అంటారు ఇప్పుడు కాకపోతే ఇంకోసారి హాయ్ వెంకి వచ్చాడు దరిద్రులు రండి అన్నా రండి మీకోసమే వెయిట్ చేస్తున్నానురా మీ ఎంకరేజ్మెంట్ తో మా వాడు వరల్డ్ క్లాస్ చాంపియన్ గా ఎదుగుతున్నందుకు సన్మానం చేద్దాం అనుకుంటున్నాను అది అంకుల్ మళ్ళీ వస్తాం ఎందుకు వచ్చేసారుగా మెక్కి వెళ్ళండి నువ్వు లోపలికి రావే కాళ్ళు నొక్కుదు గాని కాళ్ళు కాదు పీక నొక్కుతాను మీరు అన్ని కూరలు వేసుకుని తినండి నాన్న చెప్పాలండి ప్రత్యేకంగా వాడికి చెప్పాల్సిన అవసరం లేదు ఆంటీ లాడని ఇంట్లో ఉన్నాడని చెప్పలేదు అంటే బ్రదర్ చెయ్ ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఉన్నాను రా ఏం కంగారు పడగరా మనకు పని చేసి పెట్టాడు దొరికాడు ೂರು ಜಿಲ್ಲಾ ಐದು ಐದು ಲಕ್ಷ ಎಂದಿತ್ತ తిరునాలో కూడా ఇంత కలెక్షన్ ఉండదురా అందుకేమో అందరూ పాలిటికీ జరిపియారు ఇలా పని కాదు కానీ నువ్వు రా చెప్తాను కొంచెం తగ్గించండి సార్ కానిస్టేబుల్ అయితే సరిపోతుందా ఉద్యో సెలబెట్టు ఎల్పా థ్యాంక్ యాక్స్ సార్ నమస్తే సార్ సార్ మా నాన్న పేరు మీద ఓల్డే సరే సార్ హోమ్ మినిస్టర్ గని కలవాలి ఏమ వీళ్ళందరూ జూలోకి వచ్చి టికెట్ తీసుకుంటారు రమ్మన్నా ఎలా లేదని నిలిచోనే ఎలానే కానీ సరే మా నాన్నగారు పేరు చూడు నమస్తే కలెక్షన్ ఎంత వచ్చింది ఐదు లక్షలు బ్యాంకులో ఇస్తాయి అలాగే సార్ నమస్కారం మంత్రి గారు మంత్రి లా కనిపిస్తున్నాను కదా కానీ కాదు ఆయన పియే అయితే తను వీళ్ళు నా పియే ఓ డైన్లో నిలబడి టోకెన్ తీసుకుంటా సార్

కలిసి తాగుదామా నువ్వు తాగటం మొదలుపెడితే పెడితే మాకే మిగులుతుందిరా దున్న పోతలా ఉన్నావు అదే సార్ అడ్జస్ట్ అయిపోతాం వాటర్ మిక్స్ చేయమంటారా సార్ ఏంట్రా కమిట్ చేస్తున్నారేంట్రా ట్వంటీ ఇయర్స్ నుంచి సోలో డ్రింకింగ్ ఇక్కడ సార్ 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 మీలాంటి పెద్ద వాళ్ళతో తాగే అవకాశం అలాంటి చిన్న వాళ్ళకి కల్పించింది సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ సార్ మీ రిక్వెస్ట్ వల్ల కలిసి తాగుతున్నాను కదరా లేకపోతే నేను ఎప్పుడు సోలో గానే తాగుతాను రా ఎందుకన్నలాగా నేను బేసిక్ గా ఎంజాయ్ చేస్తానురా రెండు పెగ్గుల తర్వాత మందు నన్ను ఎంజాయ్ చేస్తుంది ఐ లూజ్ మై కంట్రోల్ మంచి పాయింట్ బ్యావర్స్ గా వచ్చిన మందులో ఉంటదిరా రా కిక్ కన్నాడు తెలుస్తుంది బాధ ఐ లవ్ దట్ ఎక్స్ప్రెషన్ అందులోనే ఉంది భయంకరమైన కిక్ కరెక్ట్ చెప్పారు సరే ఇది చూసారు సార్ మీకు ఇంకా కిక్ రప్పించడం కోసం మంచి చిట్టి చిట్టి బ్యాంకు నాకు రప్పించాను సార్ అంటే అదే అమ్మాయిలు సార్ అమ్మాయిలా నా ఏం సార్ ఇంట్లో మేడం ఉన్నారని భయపడుతున్నారా ఈ ఏడమ్ లైఫ్ లో మేడం లేదురా అంటే మీరు మేల్ విడోనా సార్ ఎవడో మగా చూసి లేచిపోయి ఉంటాదో సార్ దోస్తాలో టైప్ ఏం కాదు అరేయ్ మీలో మీరు డెస్టెన్స్ తీసుకోకుండా రా ఐమ్ బ్యాచిలర్ స్టిల్ అన్మార్రిడ్ లవ్ ఫెయిల్యూర్ రా లవ్ ఫెయిల్యూర్ మందువీ నంజ జడ మొదలుతుంది ఆ కొంచెం డిటైల్ గా చెప్పను సార్ డిటైల్డ్ గా చెప్పాలంటే బట్టా పొట్ట బిపి లేని బంగారు రోజులవి గోల్డెన్ డేస్ రాజేష్ ఐ లవ్ యు ఐ లవ్ యు ఐ లవ్ యు రాజేష్ మేబీ దే ఆర్ లో బర్డ్స్ లా చిలక కోరింకల ఇలా ప్రేమించుకునేవాడు నేను జిమ్ కెళ్ళేవాడి అంజలి రొటీన్ గా ప్రొటీన్ ఫుడ్ తెచ్చి స్ట్రాంగ్ బాడీయా నీ కోసం ప్రొటీన్ షేక్ తీసుకొచ్చండి థ్యాంక్ యూ వెరీ మచ్ అన్ని కథల్లో ఉన్నట్టే మా ప్రేమ కథలో కూడా ఒక పొట్టి విలన్ ఉన్నాడు కూతురి వెంట పడ్డా అంటే నీ గుండు పగిలిపోతుంది సార్ నేను అంజలి ప్రేమించుకున్నాను అంకుల్ నీళ్ళు లేకుండా చేప బతకగలదేమో గానీ

తమానం భవతి శిసాయః పురషః త్యేంద్రియా ఆదిశ్రేమే నిదే ప్రతిదిష్ఠతి బోంచ రా ఆ తర్వాత ఆ తర్వాత నా మీద ప్రేమని చంపుకోలేక వాళ్ళ ఆయన దగ్గర పీగా జాయిన్ చేసిందిరా నా ప్రేయస్ అంజలి అంజలి నా అంజలి అంటే ఎవర్ రా గులాబీలతో చేసిన జిలేబీరా దాని ముక్కు చూడండి ఉంటుందో ఆ ముక్కు చూసే పడిపోయా నేను చూడండి రాజలి చూడండి అంజలి ఐ లవ్ అంజలి ఐ లవ్ అంజలి మందు వీని ఎంజాయ్ చేస్తుంది అని చెప్పి వీరు మనల్ని ఎంజాయ్ చేశాడేంటి ఇదేంటి నేను ఇక్కడ ఉన్నాను రాత్రి ఏం జరిగింది సంపదీసి మందులో అంతా కమిటీ అయిపోలేదు కదా ఓరి నాయనో అరే నాయను ఇది ఎవరో తాగేసి పడిపోయారు రాత్రి మందులో మనం ఏం లవ్ గురించి లవ్ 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 గురించి ఆరే మరి అంత గుర్తు తెచ్చుకొని చెప్పాల్సిన అవసరం లేదు వెల్లడండి సార్ మళ్ళీ మందుపాటు ఎప్పుడు అందుబాటులో తీసుబాట్లేదు వెల్లడే ఎల్ల మరి మా రెకమెండేషన్ సార్ రేపొచ్చి ఆఫీస్లో కనిపడలేదులే బీపీ క్వేడ్ కి ఏమైంది తనకే సారీ అంజలి రాత్రి మందులు మన లవ్ లీక్ చేసినట్టున్నాను అంజలి పాప ఎవరు సార్ ఎలా రారా ఏంటి అంజలి పాప అంజలి పాప కావాలా అంజలి పాప కావాలా ఓలా ఓకే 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 నా కొంప గుల్ల చేశారు కదరా అమ్మా అమ్మా అదేంటి నాయనా ఎర్లీ మార్నింగ్ ఎనిమిది కూడా అవ్వలేదు అప్పుడే ముందు మొదలు పెట్టావా అప్పుడు ఏంటి రాత్రి నుండి ఆపితే కదా మమ్మీ నేను కాలేజీకి వెళ్తున్నాను కాలేజ్ ఏంట్రా నువ్వు ఇంకా టెన్త్ కూడా పాస్ అవ్వలేదు కదా నేను నా పూజ టైలింగ్ కోసం వెళ్తున్నా మమ్మీ వెళ్తే వెళ్ళావు ఇలా మందు కూడా వెళ్తామేంటా అని క్డా మా డాడీ కూడా నాకు ఎప్పుడు ఇలా చెప్పలేదు నువ్వు చెప్తావేంటి మంచి చెప్పేవాడు ఎవడైనా నాన్నైనా ఓహో నువ్వు మా డాడీ ఒకటేనా చూడు బాబు శరీరం మీద ఎన్నో సగ్గడ్డలు లేస్తాయి అది మొహం మీద లేచినా కాలు మీద లేచిన నొప్పి ఒకటి బిడ్డ బిడ్డే గడ్డ అడ్డమైన సగ్గడ్ల గురించి నా చెప్తావు ఎన్నాళ్ళని నా గురించి ఆలోచిస్తూ బాధపడతావు ఎవరినన్నా చూసి పెళ్లి చేసుకోవచ్చుగా లేదు అంజలి చార్మినార్కి ఎన్నిసార్లు సున్న వేసినా జనం ఒప్పుకుంటారు కానీ నా తలకి ఎన్నిసార్లు రంగేసినా ఎవరు నన్ను పెళ్లి చేసుకోరు రాజేష్ టచ్ మై డోంట్ టచ్ ఏంటి రహస్య మంత్రాలు రహస్య మంత్రాలు ఏం లేవు సార్ అమ్మగారు ఎమ్మెల్యే ఎమ్మెల్యే సీట్ ఎట్లా వస్తుందంటే వెరీ సింపుల్ అమ్మా ఎమ్మెల్యే చచ్చిపోతే వస్తుందని చెప్పారు అంతే అండి చిన్న చావు సలాలు చాలు చావు ఓకే చావు ఏ పియరా వస్తున్నా సార్ పూజా

మీరందరూ బయటికి వెళ్ళండి అవుట్ అవుట్ ఎవరి బే నీకు స్పెషల్గా చెప్పాలా డార్లింగ్ పాప నువ్వు కష్టపడి పరీక్షలు రాస్తున్నావు కదా నీకు స్లిప్లిచ్చి స్లిప్లు ఇచ్చి ఆల్ ద బెస్ట్ చెప్దామని వచ్చాను చూడు ఎన్ని గైడ్స్ తీసుకొచ్చాను ఎక్స్క్యూజ్ మీ నా పేరు ఎక్స్క్యూజ్ మీ కాదు పూజ అజయ్ నువ్వు మాత్రం అజయ్ డార్లింగ్ అంటే చాలు అవును నీకు ఎగ్జామ్స్ రాయడం వచ్చా లేకపోతే లెక్చర్ రాయించాను నేనే రాస్తాను ఓకే నువ్వు రాసే నువ్వు రాసేయ్ నీకు వందకి వంద మార్కులు కాదు వందకి వెయ్యి మార్కులు ఏం చేస్తా చెప్పడం మర్చిపోయాను ఐ లవ్ యూ నా మాట వినండి మీరు ఎప్పుడు ఇలా కాలేజీకి రావద్దు నా వల్ల ఎవరు ఇబ్బంది పడ్డో నాకు ఇష్టం లేదు వాట్ ఓపెన్ హార్ట్ అంటే మన లవ్ అందరికీ తెలిసిపోతుందని వాళ్ళు జలసీగా ఫీల్ అవుతారని భయపడుతున్నాం అనమాట అయితే బయట కలుద్దాం అన్నట్టు మర్చిపోయాను నీకు పెన్ తీసుకొచ్చాను బాగా రాసుకో తీసుకో ఆల్ ద బెస్ట్ ఇప్పుడు నీవు రౌడీ షిటర్ నర్సింహోమి కాదు ఎమ్మెల్యే క్యాండిడేట్ నర్సింహోమి ప్రతిపక్షం కళ్ళు అసంతృప్తి వర్గం నోళ్ళు అన్ని టైం కోసం ఎదురు చూస్తుంటాయి రెండు నెలల్లో ఎలక్షన్లు అప్పటి వరకు నువ్వు గాంధీ గారి అందంగా నవ్వుతూ తిరగాలి శాంతంగా ఉండాలి అలాగే సార్ సారండి మామయ్య అంజలి ఏం చేస్తున్నావు కిచిడి నీకు ఇష్టమని నేను అడిగింది లంచ్ గురించి కాదు లవ్ గురించి ప్రేమించడానికి రెండు మనసులుంటే చాలు కానీ పెళ్ళైన అమ్మాయి ప్రేమించాలి అంటే భర్త పర్మిషన్ ఉండాలి అది ఎలాగో జరగదు అంజలి టొమాటోలకు వస్తున్నా కత్తితో గొంతుకి వస్తాయి నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అదే హెల్ప్ హెల్ప్ చేస్తున్నా హెల్ప్ నువ్వు నాకు హెల్ప్ అరువా దానిక అంటే ఎవరికి హెల్ప్ కావాలంటే వాళ్ళకి చేసి అలాగే పెడతాడు మొత్తానికి సాధించావే ఈసారి టైంకి వచ్చి పార్టిసిపేట్ చెయ్యింటే ఎక్కడికి వచ్చాడు ఎవడరాడు వీడు సిటీలో పెద్ద పేరు మోసం రౌడి చేటరా బాబు నాకు ముందే తగిలే ముందే తగలేడా వాడుతో నీకేంట్రా పెద్ద మెంటల్ మ్యాగ్జిన్స్ ఏంటి ఈ మ్యాగ్జిన్ లో ఉన్న ఏ అమ్మాయిని కావాలన్నా అడుగు సెట్ చేస్తాను కానీ నా చెల్లెలు పూజ అనుకోలే సెట్ చేస్తావా నువ్వు బ్రోకర్ వా బాబోయ్ ఇన్ని రోజులు నువ్వు ఎవడో తెలియగా బలే టెన్షన్ పడాను బ్రోకర్ అని తెలిసిందిగా కొంచెం రిలాక్స్ అవుతాను నన్ను బ్రోకర్ అంటే మాటలు మర్చిపోతున్నా నీ చేతిలో రక్తం అట్టకూడదు నువ్వు ఎమ్మెల్యే కాగారా లిస్ట్ లో ఫస్ట్ పేరు వీడిదే అసలు ఎవడరా వీడు మాట్లాడితే గంధిస్తాడు పూజ అంటాడు చెల్లెలు అంటాడు వదిలే అంటాడు వీడి నన్ను ఇంకెవడో అనుకుని కన్ఫ్యూజ్ అయిపోయినట్టున్నాడు వీడు నాకు ఇష్టం ఉండదు అని తెలుసు కదా నీ బర్త్డే రోజు కోసే కేక్ అంటే మాకు చాలా ఇష్టం ఏంటండి ఓ తీసుకొచ్చారంటే వీళ్ళు నీకు ముందే తెలుసా తెలుసా ఏంటి వీళ్ళు పెద్ద మెంటల్ ఫ్యామిలీ బాబు నా దగ్గరకు వచ్చి ఎలా బిహేవ్ చేస్తారో చూడు సడన్ గా ఎలా వచ్చావేంటి సర్ప్రైజ్ చేద్దామనా బర్త్డే కేక్ ఆర్డర్ ఇద్దామండి

ఇదే నా రూమ్ ఎలా ఉంది నైస్ నాకెందుకు చూపిస్తున్నారు ఓహో చూపించలేదని ఇదే వాడు రూమ్ చూడు సామాన్ షాప్ లాగా ఎలా పెట్టుకున్నాడు ఇంట్లో అందరూ నీట్ గా ఉంటాం వాడు ఒక్కడ తప్పి మీరే మార్చాలి అవును ఆ వెంకటప్ప నాయుడు కూడా ఆయన బ్రో ఇంకెవరు నా మొగుడే ఆయన ఉండేటప్పుడు ఈ గదిలోకి ఎవరిని రానిచ్చేవాడు కాదు వీడు కూడా అంతే వీడెవడు ఇంకెవడు నా కొడుకు సర్లే అత్తయ్య ఏం తీసుకుంటావు పూజ కేక్ ఇవ్వండి అంటే టైం అవుతుంది నేను వెళ్ళు కేక్ తర్వాత నేను నీ కాఫీ తీసుకొస్తా పెట్రోల్ అయిపోయింది ఆగండి వాడు వస్తాడు ఉండండి బాబు హలో హలో అన్నయ్య ఎక్కడున్నావురా నేనా తిరుమల తిరుపతి దేవస్థానంలో అత్యంత ఎక్కువైపోయిందని చీఫ్ మినిస్టర్ తోను సుబ్రామ్ రెడ్డి గారితో మాట్లాడడానికి వెళ్తున్నా నీకెందుకే నేను ఎక్కడున్నాను అరే తను వచ్చిందిరా వస్తే కూర్చోబెట్టి కేక్ తినిపించు నాకెందుకు ఫోన్ చేస్తాను ఫోన్ మాట్లాడే సెన్స్ తెలీదు నువ్వేమనుకోకు వాడు కొంచెం బలి పెక్కులే ఆ విషయం తెలిసే ఉంటుందిలే ఇదిగో కేక్ రెడీ థ్యాంక్ యూ ఇలా ముక్కు ముక్కలుగా ఎందుకు ఒకేసారి ముక్కు పిండి మరీ వసూలు తీసుకో సరే వస్తానా బాయ్ మొత్తానికి నా కళ నెరవేరిందే ఇన్నాళ్ళకి మీ అన్నయ్య శుభ్రమైన పనిచేసాడు కోడలి పిల్ల సూపరు ఆయనకి చెల్లెలంటే ప్రాణం అవునా అరేంజ్మెంట్స్ అన్ని చాలా బాగా చేశారు అవును అమ్మ ఇక్కడ ఉంది ఆ తను ఇక్కడ ఇదిగో వచ్చేసింది ఏమ్మా బర్త్డే పెట్టుకొని ఎక్కడికి వెళ్ళావు కేక్ తెద్దామని హ్యాపీ బర్త్డే డే పూజ థాంక్యూ ఆ కేక్ తీసుకెళ్ళి పెట్టండి అక్కడ యు సో బ్యూటిఫుల్ థ్యాంక్ యూ నోవెల్ రెడీ అవవా హ నోవెల్ ఇప్పుడే వస్తానండి నే అన్న కా కేక్ లేకుండానే బర్త్డే డే చేస్తావా రే బుల్లెట్ లేకుండా గర్నికి కేకులు లేకుండా బర్త్ వాల్యూ అన్న సైదర ఉత్తరా అన్న రే ఆటో్ కేక్ చూడొద్దని చెప్పాను కదా నరసింహం ఎక్కడా అలా తినేస్తున్నాడేంటి ఏంటి బాబు కేక్ అలా నాకేసారు అదే లేదు బాబు మీరు హోమ్ మినిస్టర్ గారు ఉన్నారు కదా అదికి సెక్యూరిటీ పర్పస్ గా అని నాకు ట్రస్ట్ చేశారు కదన్నా నువ్వు సూపర్ బాబా ఏంటంటే ఇంత తొందరగా ఇంత మంచి సంబంధం దొరుకుతుంది మొత్తానికి మా అమ్మాయి ఆ మాటకొస్తే మా అబ్బాయి మా అబ్బాయి కొంచెం మొహమాటస్తుడు వస్తుంది మరీ అది అదే అదృష్టండి నా రెండో కొడుకున్నాడు స్పీడు కానీ దేనికి పనికిరాడు ఇదిగో ఫంక్షన్ జరుగుతుంది స్వీట్స్ మర్చిపోయాడు ఇప్పుడు దేవడానికి వెళ్ళాడు ఏంటి ముహూర్తాలు కూడా పెట్టేస్తున్నారు మనం ప్రేమించుకుని పెళ్లి చేసుకుంటున్నామని ఇంట్లో వాళ్ళకి తెలిస్తే పెళ్లి మనమే చెప్పేదాడలే అమ్మా ఏంటి నాన్న చూసారా బాబు గారు నడుతున్నారో మీ అన్నయ్య అనుకున్నాను నువ్వు వాడుకునే పెద్ద బుధువే ఎవరా మీరు ఏంటి దౌర్జన్యం మీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాను పూజ కేక్ ఇచ్చింది ఎవరు నేను రొట్టి ముక్కలు అమ్ముకునే నీ కొడుక్కి నా చెల్లి కావాలరా ఎవడరా నువ్వు ఈ ఇంటికి కాబోయే అల్లుని పెళ్లి చేసుకుంటే పెళ్లి రోజే చేస్తావు నా కొడక తీసుకెళ్ళండి రే బేట్రీ నీ కొడుకుతో చెప్పు నేను ఎవరికైనా ఒకసారి ఛాన్స్ ఇస్తాను కానీ వాడు చాలా సార్లు ఛాన్స్ ఇచ్చాను ఈ నరసింహతో పెట్టుకుంటే నామ రూపం లేకుండా చేస్తాను ఇంకోసారి నా చెల్లి వైపే కాదు చెల్లి చెప్పు వైపు చూసిన చంపేస్తాను కంప్లైంట్ ఇద్దాం ఏంటండి ఈడొచ్చిన వచ్చిన ఆడపిల్ల మీద చేసుకుంటారు ఏంటండి నాకు తెలియకుండా ఇన్ని చేసిన తర్వాత తెలిసింది అని నేనే అవి చూసుకున్నాను చిన్నప్పుడు నేను అడుగున్నాను బొమ్మలు తీసుకుంటే నవ్వుతో ఆడుకున్నా నేను అడుగున్నానే బట్టలు తీసుకొచ్చిన నవ్వుతో కట్టుకున్నా ఇప్పుడు నేను అడుగుకుండానే మంచి మొగ్గు తీసుకుందాం అనుకున్నాను నన్నే నవ్వులు తప్పు చేసే అదే నమ్ముతూ వచ్చాను నువ్వు తప్పు చేసిన రోజు నేను కంట్రోల్ చేసిన నాకు ఈ ప్రాబ్లం వచ్చేది కాదు కానీ నీ అంతా నువ్వు తెలుసుకుంటావనుకున్నాను తోడబుట్టిన దాని మీద ఒకే రక్తం అనుకున్నాను కానీ వయసు రాగా నా రక్తం ఇలా బజారు నప్పటి ఎవరు పడితే వాడితో తిరుగుతుంది అనుకోలేదు ఒక్కసారి నా మాట వినాయ్య చాలు ఇప్పటికే నీ మీద నమ్మకం చచ్చిపోయింది అది నేను చంపేద్ద తేవద్దు ఉండరా బాబాయ్ బాబాయ్ ఇచ్చిన ఏమైంది తాతయ్యని ఎవరు వచ్చి కొట్టారు నానా ఏమైంది అసలు చేతులారా పెళ్ళి పెళ్ళి చెడు కొడతామని అనుకోలేదురా తండ్రిలా కాక ఒక ఫ్రెండ్లో పిక్చర్ అని చాలా గర్వపడేవాడి నువ్వు వెళ్దాం తప్పు చేస్తే